హలో
హలో
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్ అన్న, చెప్పండి అన్న.
నమస్తే అన్న. నమస్తే
ఎక్కడి నుంచి అన్న?
అన్న, మనది మద్నూర్ మండల్ జుక్కల్ కాన్స్టిట్యున్సీ అన్న.
అన్న చెప్పండి అన్న.
అన్న చాలా రోజుల నుంచి కాల్ చేసిన, ఈ రోజు కలిసింది అన్న.
అరే అరే మొన్న మెసేజ్ కూడా చేసినట్టున్నారు కదా.
అవునన్న, లైవ్ లో ఉన్నారన్న?
చెప్పండి అన్న. లైవ్లోనే ఉన్నా.
లైవ్ లో చూస్తున్నా, వేరేది న్యూస్ చెప్పేటట్టున్నారు.
అరే చంద్రకాంత్ పాటిలా మీరు?
అవునన్న.
ఓకే చంద్రకాంత్ పాటిల్, చెప్పండి అన్న.
అన్న మనది ఏంటంటే ఇప్పుడు 2,70,000 ఉందన్న.
2,70,000 ఉంది.
అవునన్న.
ఓకే.
అయితే ఇంతకుముందు తుమ్మల గారు ఏం చెప్పారంటే 2 లక్షల పైన ఉన్న వారికి షెడ్యూల్ మళ్ళా చెప్తామని చెప్పిర్రు.
చెప్పిండా లేదా? చెప్పిండు, అందరికి తెలుసు అది.
అవునన్నా,
చెప్పలేదని చెప్తుండగా మళ్ళీ తప్పించుకుంటుండగా.
తప్పించుకుంటున్నారు ఎట్లా అన్నా? అది పరిస్థితి ఏం అర్థమైతలేదు.
తప్పించుకుంటే మరి రాష్ట్రంలో సరే మేము జర్నలిస్టులం అంటే అడుగుతున్నాం కానీ ప్రతిపక్షాలు ఏడవనే అసలు ఉన్నాయా?
లేవన్నా. ఇప్పుడు ఏంటంటే అన్నా, నేను bjp మద్నూర్ మండల bjp మండల అధ్యక్ష పని చేసిన అన్న నేను మద్నూర్లో.
ఓకే, ఆహా, bjp మండల అధ్యక్షులు.
అప్పుడు అవునన్నా, brs ఉన్నప్పుడు అన్న నిరుద్యోగుల గురించి ఇది brs రైతు రుణమాఫీ చేస్తున్నప్పుడు రోడ్ల పైన వచ్చి మేము దునియా కొట్లాడినామన్నా. అప్పుడు మా bjp వాళ్ళే మా రాష్ట్ర అధ్యక్షులు మాకు ఉరిపిచ్చిర్రు ఆ టైంలో.
ఆ టైంలో
కానీ ఇప్పుడు ఏమైందన్నా, ఒక్కరు కూడా రైతుల గురించి ఒక్కరు కూడా బయటకు వచ్చి మాట్లాడదందుకు తయారు లేదు. వాళ్ళకు అప్పుడు అంటే చేసిర్రు, ఇప్పుడు వాళ్ళ మంత్రి పదవులు వచ్చినాయి, ఎస్కాట్లు వేసుకొని తిరుగుతున్నారు. రైతుల గురించి ఎవరు పట్టించుకోవాలి?
రాష్ట్ర అధ్యక్షుడు మారిండు కదా, అందుకేనేమో ఈ పరిస్థితి.
మరి వాళ్ళ వాళ్ళ కుమ్ములాటలు చేసుకుంటే రైతుల గురించి ఎవరు పట్టించుకోవాలన్నా?
అదే అదే బండి సంజయ్ ఉన్నప్పుడు బాగా స్పీడ్ ఉండే కదా మీ పార్టీ.
బాగా స్పీడ్ ఉండే అన్న, మాకు ఒక్కరోజు కూర్చొని లేదు ఆయన. డైలీ మేము ఏదన్నా ఒకటి నిరుద్యోగుల పైన, లేకపోతే ఇంకా ఏదన్నా ఇష్యూ పైన, రైతుల ఇష్యూల పైన రోజు ఒకటి రోడ్ల మీద వచ్చుడు, రాస్తారోకులు చేసుడు, బరోబ్బర్ brs కు వంగబెట్టి మేము పనులు చెప్పించినామన్నా.
ఇప్పుడు ఏమైతుంది మరి, ఎందుకు చేతనైతలేదు? అంటే ఒక నెంబర్ కూడా పెట్టిర్రు కదా.
పెట్టిరు ఏమన్నా, మేము చాలా మంది తీసుకొని వచ్చి నెంబర్ల పైన పెడితే దానికి రెస్పాన్స్ లేదు, ఏం లేదు.
ఆహా, నెంబర్ ఎందుకు పెట్టిర్రు అసలు? ఆ నెంబర్ పనిచేస్తుందా ఇప్పుడు?
ఏం పని చేస్తుందన్నా ఏం లేదు. దాని గురించి ఏముంది ఇప్పుడు పెట్టిర్రు.
అంటే ఏం నెంబర్ అది అసలు, ఎందుకు పెట్టిర్రు చెప్పు ఒకటి, మీకు ఐడియా ఉండాలి పక్కా, పార్టీకి పనిచేస్తారు కాబట్టి.
అవునన్నా, అంటే రైతుల గురించి ఏమన్నా ఇష్యూస్ ఉంటే దీనిపైన పంపండి, దానికి ఏమన్నా ఉంటే మేము చూసుకుంటాం, ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పిర్రు.
ప్రభుత్వానికా పంపించిర్రా మరి?
వీళ్ళు వాట్సాప్ మీద పంపిస్తే మళ్ళా దాని గురించి ఇంకా ఏం లేదు అసలు.
అసలు చూస్తుర్రా, డేటా ఉందా అసలు, రాసుకురా?
చూస్తున్నారు కానీ దానికి రెస్పాన్స్ లేదు కదా. మళ్ళా ఏం ప్రాబ్లం ఉంది, ఇగో ఈ విధంగా ఉంది అనేసి చెప్పాలి కదా మళ్ళా తర్వాత.
చెప్పేదైతే అసలు ఏం లేదు, పెట్టిరంటే పెట్టిర్రు.
నేను ఇప్పటిదాకా కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ నాయకులే కాల్ చేస్తుర్రు, అసలు ప్రతిపక్షం వాళ్ళకి అందరికి అయిపోయింది అయింది రుణమాఫీ అని అడుగుతా ఉన్న రోజు మీరు కరెక్ట్ టైంలో ఫోన్ చేశారు నాకు.
అవును అదే అన్న, మేము కూడా అదే అంటున్నాం. ఎన్ని రోజులు ఏం చేస్తున్నారు మా పార్టీ వాళ్ళు అయితే అసలు బయటకు వస్తలేరు చెప్తే మాకు చెప్పుకోవడానికి సిగ్గు అనిపిస్తున్నది అన్న.
అరే ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు అట్లా బాధపడుతుర్రు, మీరు ఇట్లా బాధపడుతుర్రు.
అరే ఇంతకు ముందు మేము అప్పుడు మా పార్టీలో ఏమంటే అన్న, ఒక్క రూపాయి తీసుకోకుండా అరే ఈ రోజు రైతుల గురించి మీరు పోట్లాడండి, వెళ్ళండి రోడ్ పైన రాస్తారోకలు చేయండి అంటే ప్రతి ఒక్కడు వచ్చి చేయడానికి తయారున్నాడు. కానీ చెప్పేటోడు ఈడ దిక్కులేడు అన్న.
దిక్కులేడు.
వాళ్ళకు మంత్రి పదవులు రాగానే అయిపోయా, ఆరాం అయిపోయి వాళ్ళు ఇక పట్టించుకునేది వాళ్ళకి లేదు. వాళ్ళ దాంట్లోనే వాళ్ళు కుమ్ములాటలు చేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది లేదన్నట్టు, అవసరం లేదన్నట్టు వాళ్ళకి భవిష్యత్తులో.
అవసరం లేదు అన్న. మనం చాలా జాగాలు గెలిచేటటువంటి జాగాలు కూడా ఓడిపోయినాం అన్న ఇళ్ళ పరిస్థితికి. ఇక ఇటువంటి రైతు గురించి కానీ ఇప్పుడు ఈ రైతు భరోసా, రైతు రుణమాఫీ గురించి వీళ్ళు ఏమన్నా పట్టించుకుంటే పబ్లిక్ లోపల మనం వస్తాం.
అన్న ఇప్పుడు bjp చాలా యాక్టివ్గా ఉంటది కదా సోషల్ మీడియాలో.
సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటది అన్న, రోడ్ల పైన
నా ప్రశ్న ఏంటంటే యాక్టివ్గా ఉంటది కదా, మీ bjp గ్రూపులలో అసలు ఏం పెట్టుకుంటారు చెప్పు, రుణమాఫీ గురించి ఏమనుకుంటారు, నాయకులు ఏం చెప్తారు ఒకసారి చెప్పు, ప్రజలకు తెలవాలి.
అవునన్నా, నాయకులు ఏం చెప్తలేరు అన్న, నాయకులు ఏమన్నా చెప్తేనే కదా.
మీరేమనుకుంటారు అసలు, ఏమైనా కార్యాచరణ ఉందా, ఎట్లా చేద్దాం, దీక్షలు ఏమైనా చేపడదాం ఏమైనా అంటుర్రా?
అంటే హైకమాండ్ నుంచి పార్టీ నుంచి మనకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తేనే మనం చేస్తామన్నా.
అదే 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 అట్లాంటి ఏం లేవు కాబట్టి మీరు ఏం వెళ్ళట్లేదు బయటికి.
వెళ్ళట్లేదు. కార్యకర్తలు ఏమంటే అన్న, ఇక్కడ చేయమని చెప్తే చేయడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు అన్న. ఒక్కటి మీ నుంచి ఒక వాట్సాప్ లోపల వస్తే మీరు ఈ రోజు ఈ విధంగా ఈ రైతు పక్షాన మీరు ఈ రోజు పోరాటండి అని చెప్తే ఒక మండల అధ్యక్షునికి మెసేజ్ వస్తే మొత్తం కార్యకర్తలు వచ్చి రోడ్ మొత్తం జామ్ చేసేటటువంటి కార్యకర్తలు మన దగ్గర ఉన్నారు.
ఎందుకు ఊకున్నారు మరి? నాకు అర్థమైతే. నేను మొన్న ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డికి ఫోన్ చేసిన, ఆయన ఏమన్నాడంటే లేలే ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం, అయ్యేదాకా ఫైట్ చేస్తాము, నేను ఖచ్చితంగా చేపిస్తాము అని చెప్పిండు.
అవును అవునవును.
అసలు ఏమైంది, పార్టీ స్టాండ్ ఏంది అసలు ఈ టైంలో?
రాష్ట్ర పార్టీ లోపలనే మొత్తం
అదే అదే పార్టీ స్టాండ్ ఏంది అసలు? brs అన్న అప్పుడో ఇప్పుడో మాట్లాడినట్టు వినబడుతుంది కనబడుతుంది, కానీ వీళ్ళైతే ఆయన అడుగులు బంద్ చేసిర్రు మొత్తానికి.
అదే brs ఉన్నప్పుడు దునియా చేసి హంగామా చేసినామన్నా మేము. రోడ్ల పైన వచ్చి నిరుద్యోగుల గురించి రోడ్ల కొట్లాటలు చేస్తే అప్పుడే మళ్ళా జీవోలు పాస్ చేసారు brs లో ఉన్నప్పుడు. ఇప్పుడైతే అసలు పట్టించుకోవడానికి తయారులేదు. ఒక్కటి పైన నుంచి చెప్తే కింద కార్యకర్తలు పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. బరోబ్బర్ కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు రైతు రుణమాఫీ చేయాల్సిందే పక్క పని
కాదు కాదు, అంటే మీకు తెలంగాణలో 8 మంది ఎంపీ సీట్లు ఇస్తే మీరు మాకు ఇచ్చే గిఫ్ట్ ఇది అన్నమాట bjp వాళ్ళు.
ఇది.
నేను అదే అడుగుతా ఉన్నా, ప్రతిపక్షంగా ఉండి అలా బలంగా కొట్లాడి brs వైఫల్యం చెందింది అన్నాక భవిష్యత్తులో bjp అధికారంలోకి వస్తుందేమో అని అనిపించేటట్టుగా ఉన్న ఈ సందర్భంలో అసలు పట్టించుకోవట్లేదంటే ఎట్లా ఉంది చూడు దారుణంగా పరిస్థితి.
అదే అదే అన్న, ఇప్పుడు మీ ఛానల్ ద్వారా ఈరోజు కాల్ కనెక్ట్ అయింది కాబట్టి అది మంచిదే. అందుకోసం నేను మీ ఛానల్ ద్వారా నేను మా పార్టీ కూడా నేను చెప్పదలుచుకుంటున్నా.
అన్నా
రైతు పక్షాన పోరాటం చేస్తేనే రేపు భవిష్యత్ లోపల మనకు ఓట్లు అడగడానికి అక్కడ వెళ్ళడానికి కూడా మనకు ఆస్కారం ఉన్నది. లేదని అంటే
ఉందా అసలు రైతుల మీద ప్రేమ ఉందా బీజేపీకి అసలు ఉందా?
రైతుల మీద ప్రేమ ఉంది కానీ ఇప్పుడు ఎందుకు పుట్టుకొస్తలేదు నాకు అర్థమైతలేదు.
ఆ ఎక్కడ పోయింది? ఉంటే ఎక్కడ పోయింది? ఇప్పుడు రుణమాఫీ కోసం పెట్టిన మీ లైన్ ఏంది, ఆ కాల్ ఏంది, దాంట్లో తీసుకున్న డేటా ఏంది, ఫైనల్ గా మీరు అడుగుతున్నది ఏంది ప్రభుత్వాన్ని? మనం అడిగిన అసలు
ఏం అడిగేది ఏమున్నదన్న, వాళ్ళకి తెలవాలా, వాళ్ళకి ఎవరు మాలాంటి
ఎక్కడుంది లోపం, ఎక్కడుంది అసలు వైఫల్యం ఏడుంది చెప్పు?
వైఫల్యం అన్న ఏంటంటే రాష్ట్ర పార్టీ లోపలనే వాళ్ళది వాళ్ళకే అవగాహన లేవు ఇప్పుడు ప్రస్తుతం.
అందరు పెద్ద మనుషులే, ఓల మాట ఓలు వినే పరిస్థితి లేదా ఆడ?
అంతర్గత కుమ్ములాట లోపల ఇక్కడ మేము పార్టీ కోసం 10 సంవత్సరాల నుంచి కష్టపడిన వాళ్ళము. ఇప్పుడు ఏం ఎక్కువాలన్నా అదే అవుతుంది. మేము రూపాయి తీసుకోకుండా పార్టీ ఇంటి డబ్బులు పెట్టుకొని మేము అనేక పోరాటాలు చేసినామన్నా. రోజు మా పార్టీ ఏం పని చెప్తే అది బరోబ్బర్ వచ్చి మండల లోపల వచ్చి రాస్తా రోకులు చేసుడు, ఏదన్నా ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్ లో పోయి మెమోరాండంలు ఇచ్చుడు.
ఇప్పుడు అధ్యక్షునికి మంత్రి పదవి ఇచ్చిరి కేంద్రంలో, మరి ఇక ఆయన పట్టించుకుంటాడు అసలు? రాష్ట్ర పార్టీ కానీ పార్టీ రాష్ట్ర శాఖకు సంబంధించి కార్యాచరణ ఏమైనా ఉందా అసలు ఆయన దగ్గర?
చెయ్యాలా వాళ్ళు చెయ్యాలన్నా, అది వాళ్ళు పట్టించుకోవాలా. రాష్ట్రం లోపల ఏం జరుగుతున్నది, రైతు రుణమాఫీ గురించి ఇప్పుడు రైతులు అంతా కష్టపడుతున్నారు, వాళ్ళ ఆవేదన ఉన్నది, మనం ఏమన్నా చెయ్యాలా, రోడ్ పైన వచ్చి బరోబ్బర్ కాంగ్రెస్ మేడ వంచి మనం చెప్పించే బాధ్యత మన దగ్గర చెయ్యాలా.
అరే అసలు ఇంకా వేరే పార్టీ కార్యకర్తల కన్నా వాళ్ళకి ఏమైనా పైసలు ఇస్తానో లేకపోతే మన పెట్రోల్కో దానికో దీనికో ఇస్తూనే వెళ్తారు, కానీ bjp కార్యకర్తలకైతే ఒక రూపాయి ఇచ్చే పనిలే. ఒక కాల్ ఒక మెసేజ్ పెడితే చాలు, ఇవాళ రోడ్లు ఎక్కువంటే పాపం మీ సద్దులు మీరు కట్టుకొచ్చుకొని వస్తారు రోడ్ల మీదకి.
మేము ఇంటి డబ్బులు 200 పెట్రోల్ వేసుకునే
నేను ఏమంటా, మేము చాలా చూసినాం అట్లా, ఇంటికాడికి వెళ్ళి వాటర్ బాటిల్ పట్టుకపోయేటోళ్ళని కూడా చూసినా నేను.
అదే అన్న మా పార్టీ సిద్ధాంతం అది. మేము రాష్ట్రం కోసం కొట్లాడతాం, ధర్మం కోసం కొట్లాడతాం, డబ్బుల కోసం కాదన్నా.
నేనేమంటున్నా, నాయకుల లోపం ఉంది కానీ మీ కార్యకర్తలలో నిజంగా ఉంది ఆ ఉత్తేజం ఉంది, కానీ చేసేటోడు లేడు, ఇప్పుడు లేవట్టేటోడు లేడు మిమ్మల్ని.
కార్యకర్తలను నిద్ర మబ్బు లోపల నెట్టేస్తున్నారు వీళ్ళు.
అదే అదే మిమ్మల్ని కూడా ఇంకా జామ్ తయారు చేస్తున్నారు.
అంతే అంతే,
ఇప్పుడు ఇన్ని సమస్యలు అయితా ఉంటే కనీసం ఒక్కసారి పిలిపించి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి మరి ధర్నా చేద్దాం, లేకపోతే నిరసనలు చెప్దాం, లేకపోతే ఎక్కడికక్కడ మీరు ఇట్లా ఏండ్రి ఏవో ఆఫీసుల దగ్గర అని చెప్పిండ్రు అసలు ఇప్పటిదాకా?
ఇప్పుడు దాకా ఏం లేదన్నా.
అది అట్లుంది చిత్తశుద్ధి మీకు.
వాళ్ళు ఏంటంటే పార్టీ మండల జిల్లా అధ్యక్షులకి ఎలా జిల్లా అధ్యక్షులు మండల అధ్యక్షులకు చెప్తే వాళ్ళందరూ వచ్చి రోడ్ మీద వచ్చి జామ్ చేసేస్తారన్న. అసలు కార్యకర్తలు మన దగ్గర ఉన్నారు.
మరి నేనేమంటున్నా, గతంలో ఏ సమస్య వచ్చినా కూడా రోడ్ల మీద మీ జెండాలు ఎక్కువ కనపడుతుండే కాంగ్రెస్ వాళ్ళ కంటే ఎక్కువ.
బరోబ్బర్ ఇంతకుముందు ఒక టిఆర్ఎస్ కాంగ్రెస్
brs పరిపాలనలో పూర్తిగా వ్యతిరేకంగా పర్ఫెక్ట్ గా పనిచేసిందే మీరు కనిపించింది. కాకపోతే అది లాస్ట్ మూమెంట్ గా మీరు అధ్యక్షుని మార్చి అటు చేసి ఇటు చేసి ఆయన త్యాగం చేసి తీసుకుపోయి కాంగ్రెస్ కి అప్పచెప్పారు. కానీ లేకపోతే bjp వస్తుందని చెప్పారు చాలా రోజుల దాకా.
చాలా రోజులు అదే అయిందన్న. ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ కు brs కు ప్రత్యామ్నాయం bjp ఒక్కటే ఉండే అన్న, వేరే కాంగ్రెస్ అయితే లీడ్ లో కూడా లేకుండా అది.
అదే అంటున్నా, అది లాస్ట్ మూమెంట్ లో ఊపొచ్చింది దాన్ని కర్ణాటకలో గెలిచినాక జర స్టార్ట్ అయింది అంతే.
అదే అదే దొంగ హామీలతోటి దొచ్చుకొచ్చింది కానీ ఆ దొంగ హామీలు ఇప్పుడు చెప్పింది వాళ్లకు మెడ వంచి చెప్పించే బాధ్యత మనది కదా.
మరి ఇప్పుడు bjp భవిష్యత్తులో అధికారంలోకి రావాలనుకుంటే చేయాలి కదా ఈ పనులన్నీ.
ఇది చేస్తేనే వస్తది. అప్పుడు అది చేసినాం కాబట్టి పబ్లిక్ లోపల bjp అనేది ఒక అవగాహన వచ్చిండే, కానీ దానికి కూడా దొంగలు దొక్కేసిర్రు వీళ్ళు.
అదే అదే అదే. ఇంతకీ ఇప్పుడు అధ్యక్షుని మారిస్తే సెట్ అవుతుంది అంటావా? ఏం చేస్తే సెట్ అవుతుంది మీ పార్టీ?
అధ్యక్షుని మార్చాలన్న బండి సంజయ్ గారు చేస్తేనే అది కరెక్ట్ సార్.
ఆయన కూడా మంత్రి పదవి ఉంది కదా, మరి చేయగలుగుతాడు ఇప్పుడు? అప్పుడంటే చేసిండు, ఇప్పుడు ఎట్లా చేస్తాడు?
చేయగలుగుతాడు, ఆయన దగ్గర ఆ స్ట్రాటజీ ఉన్నది, బండి సంజయ్ గారి దగ్గర ఉన్నది అది.
అవునా? ఓకే, బండి సంజయ్ని కోరుకుంటారు అయితే ఇప్పటికి కూడా మీ bjp వాళ్ళు.
కిషన్ రెడ్డి తోటి ఏం ఇక వాళ్ళకు మేము చిన్న కార్యకర్తలు అంటే బాగుండదు, వాళ్ళు చెప్పరు చెయ్యరు, పార్టీని ముందుకు రానియరు ఇక.
ఓకే ఓకే సరే అన్న, ఓకే thank you.
Okay okay అన్న.
అది bjp మండలాధ్యక్షుడు ఆయన చెప్తున్నటువంటి సమస్య అది.
హలో.
హలో.